డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో లోక్సభ మాజీ స్పీకర్ జీఎంసీ బాలయోగి డెబ్బై నాలుగవ జయంతి సందర్భంగా జయంతి వేడుకలను అమలాపురం పార్లమెంటు సభ్యులు గంటి హరీష్ బాలయోగి ఘనంగా నిర్వహించారు. ఉదయం తన నివాసంలో పూజా కార్యక్రమం నిర్వహించి ఎంపీ అనంతరం స్వగ్రామమైన ఎదుర్లంక గ్రామంలో జరిగిన బాలయోగి జయంతి వేడుకలలో పాల్గొన్నారు. బాలయోగి విగ్రహానికి గ్రామస్తులతో కలిసి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. స్థానిక ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు, ఎమ్మెల్సీ పేరాబత్తుల రాజశేఖర్తో కలిసి మహిళలకు చీరలు పంపిణీ చేశారు. అనంతరం స్థానిక జిల్లా రవాణా శాఖ కార్యాలయ ఆవరణంలో ఉన్న బాలయోగి విగ్రహానికి పూలమాలలు వేసి ఎంపీ హరీష్ బాలయోగి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
గౌరవ ఆయనకు ఉన్న గౌరవాన్ని ఏమాత్రం తగ్గించకుండా ఆయన అందరినీ కలుపుకుంటూ మరి ఆయన ఆశయ ఆయన ఆశయాలు ఏదైతే ఇంకా ఫుల్ఫిల్ అవ్వలేదో ఆ ఆశయాలన్నీ కూడా ముందుకు తీసుకెళ్లే విధంగా హరీష్ గారు పనిచేస్తా ఉన్నారు. అలాగే ఈ కోనసీమ అభివృద్ధికి మేమందరం కూడా కృషి చేస్తా ఉన్నాం. గత ప్రభుత్వంలో ఎక్కడ అభివృద్ధి అనేది నోచుకోలేదు. ఆ అభివృద్ధిని గాడిలో పెట్టడం, మరి ఎక్కడైనా సరే గుంతల రహిత రోడ్డు కానీ, సూపర్ సిక్స్ అమలులో కానీ అన్నీ కూడా అక్కడ కేంద్ర ప్రభుత్వం జిఎస్టి సూపర్ సేవింగ్స్ అనే విధంగా ఇటు రెండు స్లాబ్లకు తీసుకుని వచ్చి ఇటు ఫైవ్ పర్సెంట్ ఎయిటీన్ పర్సెంట్ తీసుకుని వచ్చి పేద మధ్యతరగతి కుటుంబాలని ఎలా ఆదుకున్నాయో అలాగే సూపర్ సిక్స్ కూడా వచ్చి ఈ పేద మధ్యతరగతి కుటుంబాలను ఆదుకుంటూ మరి ముందుకు వెళ్తా ఉన్నాం. ఏదైతే జీఎంసీ బాలయోగి గారు ఒక